ఫైన్. అందరికీ నమస్కారం. ఈరోజు బొడ్డపాడు ఈ వేదిక సుబ్బారావు పాణిగ్రాహి 55వ సంస్మరణ దినం వేదికగా ఇది అయింది. ఇక్కడ మనం సుబ్బారావు పాణిగ్రాహిని తలుచుకోవటం అంటేనే ఈ ప్రాంత యావత్తు ఉద్దాన ప్రాంతం అభివృద్ధిలో ఒక భాగంగా మనం చూడాలి. అసలు ఎవరి సుబ్బారావు పాణిగ్రాహి? సుబ్బారావు పాణిగ్రాహిది బారువ, మన ఊరు కాదు. సనాతన బ్రాహ్మణ కుటుంబం. అయితే ఆ బారువ దగ్గర వాళ్ళ వృత్తి అంతా సోంపేట, బారువ రెండు కలిసి ఉండేవి. చరిత్రలో ఆయన బ్రాహ్మణుడైనా ఈ సమాజం అభివృద్ధి చెందాలని, చైతన్యం కావాలని, ప్రజలలో ఉన్నటువంటి మూఢత్వం పోవాలని తను వేసుకున్నటువంటి పునాది 8వ తరగతి నుంచే ప్రారంభమైంది. వాళ్ళ కుటుంబం చాలా పెద్దది. నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కచెల్లెళ్ళు. అందులో సుబ్బారావు పాణిగ్రాహి పెద్దవాడు. 8వ తరగతిలోనే తనకి కమ్యూనిస్ట్ భావజాలం అంటి తన పుస్తకాలు పెట్టిపైన సుత్తి కొడవలి బొమ్మ వేసుకుని దానిపైన పేపర్ అంటించారు. తన తండ్రి శ్రీవత్స పాణిగ్రాహి ఇది ఎలా కనిపెట్టేసి ఆ పెట్టిని బయటికి పారేశారు. నువ్వు నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళిపోమని. తను అలా వెళ్ళిపోయి సోంపేటలో ఒక మేదర వాళ్ళకి అక్షర జ్ఞానం నేర్పించుకుంటూ అక్కడే మళ్ళీ చదువు కొనసాగించారు, SSLC. అలా చేసి కొంతకాలం పొట్ట పోషించుకొని కమ్యూనిస్టు భావజాలాన్ని మాత్రం అతను వదిలేయలేదు. అక్కడి నుంచి ఖరగపూర్ వెళ్ళిపోయారు. తెలుగు అకాడమీ అని అక్కడ ఉంది ఖరగపూర్లో. ఆ తెలుగు అకాడమీ దగ్గర ఆయన ఈ పాఠశాలలన్నీ నడుపుకుంటూ అక్కడ ఉండి నాటికలు, నాటకాలు అన్నీ అక్కడ వేసినటువంటి సుబ్బారావు పాణిగ్రాహికి అక్కడ అవార్డులు ఇవ్వడానికి సినిమా బృందం వచ్చింది ఖరగపూర్. అలా రావటం వల్ల ఆ సంవత్సరం ఉత్తమ కళాకారుడు, ఉత్తమ రచయిత, ఉత్తమ వాగ్గేయకారుడు అంటే గాయకుడు, అలా నాలుగు పదవులు ఆయనకు వచ్చాయి. అప్పుడు సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆర్ నాగేశ్వరరావు గారు ఆయనకి కాశ్యాపు అని బిరుదిచ్చారు. అంటే చాలా మందికి ఈ విషయాలు తెలియవు. కాశ్యాప్ అని బిరుది సుబ్బారావు పాణిగ్రాహి గారికి ఉంది. అప్పుడు ఇంక నీవు ఇక్కడ వదిలేయి, మన సినీ ఫీల్డ్కి వచ్చేయమంటే, నా కలం, నా రచన, నా పాట, నా ఆట ఏదైనా కానీ అది పేదవాళ్ళకి, అచైతన్యంతో ఉన్నటువంటి సమాజానికి నేను అంకితం కావాలి, మీ రంగుల ప్రపంచం సినిమాకి నేను రాను అని ఆ రోజే చెప్పేశారు.
తరువాత ఆయన నువ్వేం చదువుకున్నావు అని అడిగారు ఆర్ నాగేశ్వరరావు. చమత్కారంగా, అంటే ఈయన మంచి చమత్కారిస్ట్ కూడా సుబ్బారావు పాణిగ్రాహి గారు. SSLC ABF అని పెద్ద డిగ్రీ చెప్పాడు. ఇదేంటి ఈయనకి ఇంత డిగ్రీ ఉంది అని చెప్పేసి దాని అర్థం ఒకసారి చెప్పమంటే, secondary school leaving certificate appeared but fail. ఇది సుబ్బారావు పాణిగ్రాహి యొక్క డిగ్రీ. కానీ ప్రాపంచిక జ్ఞానం, ప్రపంచ జ్ఞానం సర్వం ఆయన దగ్గర ఉంది. అయితే ఒకనాడు శ్రీకాకుళం జిల్లాలో స్వతంత్ర ఉద్యమానికి, తద్వారా మందస జమీందారు వ్యతిరేక పోరాట రైతాంగ ఉద్యమానికి, తరువాత కమ్యూనిస్టు ఉద్యమానికి పునాదులు వేసినటువంటి ఈ ప్రాంతంలో ఒకసారి కేంద్రం బారువా సోంపేట అయితే, మరొక కేంద్రం హరిపురం, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు అయితే, మూడో కేంద్రంగా బొడ్డపాడు అయింది. ఆ బొడ్డపాడు ఇక పాణిగ్రాహి, పంచాది, తామాడ గణపతి వీళ్ళంతా కేంద్రంగా ఇక్కడ ఉండేవాళ్ళు. ఈ ప్రాంతం అభివృద్ధి, చదువు, అలాగే రోడ్లు, మంచినీరు, అనేక సామాజిక విషయాల మీద వీళ్ళు పోరాడుతున్న సమయంలో 1967 నక్సల్బరీ బద్దలైంది. అది ఈ ప్రాంతానితో పాటు దేశంలో ఉన్నటువంటి రాజకీయాలకి మలుపు తిప్పింది. ఆ మలుపు తిప్పినటువంటి క్రమంలో 67 అక్టోబర్ 31న శ్రీకాకుళ ఉద్యమంలో కోరన్న, మంగన్న అమరమైపోయారు. అప్పటికి సుబ్బారావు పాణిగ్రాహి గారికి అన్ని కళలు తెలుసు, పాటలు తెలుసు, ఆటలు తెలుసు, సర్వం తెలుసు. కానీ కమ్యూనిస్ట్ పార్టీలో ఎప్పుడైతే రెండు చీలికలు వచ్చి శ్రీకాకుళ ఉద్యమాన్ని గాలికి వదిలేశారో, అప్పుడు తన ఉద్యమం యొక్క ప్రచార బాటని పాణిగ్రాహి గారు భుజాన వేసుకున్నారు. 11 ఏళ్ల తామాడ చిన్నబాబుని తన చేర తీసుకొని కష్టజీవి అనే జంకుల కథని శ్రీకాకుళ పోరాట గాథంగా మళ్ళీ మార్చి యావత్ ఆంధ్రదేశంలో తిరిగి అనేక వందల ప్రోగ్రాలు ఇచ్చి శ్రీకాకుళ ఉద్యమాన్ని తుది కంటా ముందుకు తీసుకెళ్ళినటువంటి సాంస్కృతిక యోధుడు సుబ్బారావు పాణిగ్రాహి. ఆ పాణిగ్రాహి గారే లేకపోతే ఈ శ్రీకాకుళ ఉద్యమం 400 మంది సుమారు అమరవీరుల యొక్క చరిత్ర మడుగున పడిపోద్ది. అలా కృష్ణా జిల్లా, తెలంగాణ, ఏలూరు, అలాగే గుంటూరు, నల్గొండ, ఒంగోలు, ఏ గ్రామానికి వెళ్ళినా పాణిగ్రాహి కోసం తెలుసు. అట్లా శ్రీకాకుళ ఉద్యమాన్ని ప్రజానాట్య మండలి కమ్యూనిస్ట్ పార్టీలో చీలికొచ్చిన తర్వాతను, వాళ్ళు వదిలేసిన తర్వాతను ఆ ఉద్యమాన్ని భుజానేసుకొని చిన్నారి తామాడ చిన్నబాబును ఎంట తిప్పుకొని ఆయన ప్రయాణం చేశాడు. కానీ ఎప్పుడైతే సాయుధ పోరాట రూపం తీసుకుందో శ్రీకాకుళ ఉద్యమం 1969న, 69న సాయుధ పోరాట రూపం తీసుకున్న తర్వాత ఫస్ట్ ఎన్కౌంటర్ పంచాది కృష్ణమూర్తి గారు జరిగింది. అది 5వ నెల 27.
5వ నెల 27 నుంచి కరెక్ట్గా పాణిగ్రాహి గారు చనిపోయే నాటికి మొత్తం శ్రీకాకుళం నాయకత్వం అంతా తుడిచిపెట్టుకుపోయింది. శత్రువు అంత భయంకరంగా ఈ కమ్యూనిస్టు ఉద్యమం మీద దృష్టి పెట్టి ఈ నాయకత్వాన్ని హతమార్చాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని, అలాగే తామడ గణపతి, డాక్టర్ భాస్కర్, సుబ్బారావు పాణిగ్రాహి, అలాంటి అనేక మంది, ఆ మహిళ, అలాగే అంకమ్మ, చంద్రమ్మ, నిర్మల, మొత్తం నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ 6 మాసాల్లో ఏరి ఏరి పారేసి చంపిపడేశారు. అనుకున్నాడు ఆ రోజు శ్రీకాకుళం ఉద్యమాన్ని నేను అణిచేశానని, కానీ ఇది సాధ్యపడలా. అది వంతర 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 వంతరగా ఈరోజు తిరిగి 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 మళ్ళీ ఛత్తీస్గఢ్లో కనబడతా ఉంది. అయితే భారత కమ్యూనిస్టు ఉద్యమం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంది. ఈ త్యాగాలు పరంపర ఆగలే, ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అతివాదం, మితవాదం, విప్లవవాదం, అలాగే అవకాశవాదం అనే 4 వాదాలతో కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు నడుస్తూ ఉంది. ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమానికి 100 ఏళ్ళయింది, భారత కమ్యూనిస్టు ఉద్యమానికి 100 ఏళ్ళయింది. అలాగే ఈ 100 ఏళ్లలో మన కమ్యూనిస్టు ఉద్యమంలో కమ్యూనిస్టులు కొన్నాళ్ళు వలసవాదులకు వ్యతిరేకంగా ఫైట్ చేశారు, స్వతంత్ర ఉద్యమంతో పోరాడి. తరువాత 64లో చీలిక వచ్చి అనేక ఇబ్బందులు పడినప్పటికీ కూడా, ఇట్లాంటి వాళ్ళు ఎందరో ఉన్నప్పటికీ కూడా మన ఉద్యమం ఇంకా కొనసాగుతుంది. భారత విప్లవోద్యమం అనేక రకాల సమస్యలు ఈరోజు ఎదుర్కొని ఉన్నది. 145 కోట్ల భారతీయులు అనేక సమస్యలు కమ్యూనిస్టు ఉద్యమంలో ఎదుర్కొంటున్నారు, కొనసాగుతూ ఉంది. కానీ ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీ పురుడు పోసుకున్నదో భారతదేశంలోన, అదే రోజు ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది. ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ యొక్క సపోర్టుతో ఈరోజు బీజేపీ అధికారంలో ఉన్నది దేశంలో. భారత యొక్క ప్రజలు అంటే 75 ఏళ్ల స్వాతంత్ర సంపద మొత్తం ఈరోజు కార్పొరేట్ల సంతకి చేరవేయడానికి మొత్తం ఈ 75 ఏళ్లలో సృష్టించిన మొత్తం సంపదను మోడీ, అమిత్ షాలు ఈరోజు అమ్మేస్తున్నారు. పచ్చి ఫాసిస్టు విధానాలతో భారత సంపదని కార్పొరేట్ల సంతను చేరుస్తూ ఉన్నారు. భారత ప్రజలు చైతన్యం కావాలి. అలా చైతన్యం అయినాడే ఈరోజు ముందుకు వస్తారు. నిన్న కాక మొన్న బడుగు బలహీన వర్గాలు, దళితులు అందరికీ ఏదైతే మన రాజ్యాంగం 75 ఏళ్ల సంవత్సరాల రాజ్యాంగం మనం ఈరోజు సృష్టించుకున్నామో, ఆ రాజ్యాంగాన్ని పార్లమెంటు సాక్షిగా తూలనాడేటువంటి అమిత్ షా 3 రోజుల నుంచి పార్లమెంటు గడగడ గడగడ వణుకుతుంది. మనం గమనించట్లేదు. ఒక్క నిమిషం. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి, దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుంది. అలాగే 100 ఏళ్ళైనటువంటి మన కమ్యూనిస్టు ఉద్యమం అనేక సమస్యలు ఈరోజు ఎదుర్కొని ఉన్నది. ఇవన్నీ పరిష్కరించబడాలి. పరిష్కరించబడిన తర్వాతనే భారత కమ్యూనిస్టు ఒక తాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అలా వచ్చిన నాడే మన సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వాళ్ళకి మనం సరైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మీ అందరికీ ఈరోజు మనవి చేసుకుంటూ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం, పాణిగ్రాహి గారు ఎవరైతే ఉన్నారో ఆయన వ్యక్తి ఒక మనిషి, సాధారణమైన మనిషి కాదు. కవి, కళాకారుడు, అత్యంత ఉత్సాహపరమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వగలిగినటువంటి వ్యక్తి. కానీ ఇప్పటివరకు తెలియనటువంటి ఇంకొక కళ కూడా ఆయన ఉంది. మనకి జనరల్గా రవివర్మ అంటే మంచి ఆర్టిస్ట్ అంటాం. సుబ్బారావు పాణిగ్రాహి కూడా ఒక ఆర్టిస్ట్. మా అప్పారావు ఇలాంటి వాళ్ళకి తెలుసు. చాలా ఆర్టిస్ట్ ఆయన. ఆర్టిస్ట్ అంటే మార్కెట్లోకి పోయి ఏవో రంగులు కొనుక్కొని వచ్చి రాయటం కాదు. ప్రకృతిలో ఉన్నటువంటి అనేక రంగులు ఇవన్నీ సేకరించి పశువుల యొక్క, అంటే పక్షుల యొక్క మలమూత్రాలతో పెయింట్లు తయారు చేసి సీనర్స్ రాసినటువంటి వ్యక్తి సుబ్బారావు పాణిగ్రాహి. అయితే మూమెంట్ వచ్చిన టైంలో ఆయన కాలచక్రం అనే నాటకానికి సీనర్స్ రాస్తున్న సమయంలో పోలీసులు అవన్నీ పట్టుకుపోవటం జరిగింది. వాస్తవంగా సుబ్బారావు పాణిగ్రాహి యొక్క చరిత్ర ఒక జంకుల కథే కాదు. జంకుల కథలు రెండు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, ఆటలు ఉన్నాయి. సంపూర్ణమైనటువంటి చరిత్రతో తేవలసినటువంటి అవసరం ఉంది. అది ఒక రకంగా చెప్పాలంటే బొడ్డపాడు మీదే ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే తన జీవితం సర్వస్వం సుబ్బారావు పాణిగ్రాహి అంటే బొడ్డపాడు అంటారు, కానీ సోంపేట బారువా అనరు బయట వెళ్తే. అలాగే పంచాయతీ అంటే బొడ్డపాడు అంటారు, తామాడ గణపతి అంటే బొడ్డపాడు అంటారు, బయట ఇంకోటి కాదు. కాబట్టి ఆ బాధ్యత నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ గ్రామ ప్రజలపై ఉందని చెప్పేసి నేను అనుకుంటూ, ఏదైతే ఈరోజు పాణిగ్రాహి యొక్క సమర్పణ సభగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వేదిక, ఆయన కోసం ఇంకా టైము చాలట్లేదు, కళామండలి అధ్యక్షులు గారు ఆపుతున్నారు. కాబట్టి మళ్ళీ అవకాశం ఉంటే కలుసుకుందాం. ఆయన రాసిన పాటలు, ఆటలు, మాటలు అన్నీ చర్చించుకుందాం. Thank you. అందరికీ లాల్ సలాం, అందరికీ లాల్ సలాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఆయన రాసిన మొదటి పాట, గోదావరిలో వరదలు వచ్చాయి, గోడు, ఇల్లు, పొల్లు, సర్వం భూమి పుట్ట అంతా కొట్టుకుపోయింది. ఎక్కడో గోదావరి జిల్లాలో ఉన్నాయి. తను ఇక్కడ ఉండి ఒక చిన్న పాట రాసుకుని గ్రామాలంతా తిరిగి పైసా పరకా కలెక్షన్ చేసి ఆ రోజు ఆయన పంపించారు అక్కడికి. వినండి బాబు, వినండి బాబు విషాదగాథ, గోదావరి నది వరదలు బాధ, వరదల బాధకు ఓర్వలేకను చెట్టొక పిట్టైపోయామయ్యా, వినండి బాబు. ఇది ఆయన మొదటి రచనలో వచ్చినటువంటి గీతం. Thank you. ఈ పాట ఎప్పుడైనా మళ్ళీ పాడుకుందాం. అందరికీ లాల్ సలాం. టైం లేదు. ఓకే.
ఓకే అన్న, మీరు వచ్చి ఈ గొప్ప సందేశం ఇవ్వడము ప్రజా కళామండలికి మరికొంత శక్తి ఇచ్చినట్టేని. ఇప్పుడు కళాకారులు.